దళితుని కించపరిచే విధంగా మాజీ ఎంపీ వైకాపా నేత రంగయ్య వ్యాఖ్యలు ఉన్నాయని ఎంఆర్పీఎస్ సీనియర్ ధ్వజమెత్తారు అనంతపురం ఆర్ఎన్బీ అతిథి గృహంలో వారు మీడియాతో మాట్లాడారు ఈ నెల ఇరవై ఒకటిన జడ్పీ సర్వసభ్య సమావేశం సందర్భంగా జరిగిన ఘటనను బూచిగా చూపి దళితులను కించపరచడం ఏంటని చిన్న ఆంజనేయులు ప్రశ్నించారు వైకాపా నేతలు ఎస్పీని కలవడానికి వెళ్ళినప్పుడు మీడియాతో జడ్పీ చైర్మన్ గిరిజమ్మ మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి మాజీ ఎంపీ రంగయ్య మాట్లాడారని గుర్తు చేశారు మాజీ మంత్రి శైలజనాథ్ పక్కన ఉన్నప్పటికీ ఆయన మీడియాతో మాట్లాడడానికి అవకాశం ఇవ్వలేదని

దగ్గుపాటి ప్రసాద్ గారు ముగ్గురే ఎమ్మెల్యేలు వెళ్ళి అక్కడ సీఈఓ కానీ గట్టిగా విషయం మాట వాస్తవము ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా వారి పోటీలే ఉండాలని చెప్పి అడిగిన మాట అంతే అంతేగాని అక్కడ గిరిజమ్మని కానీ గిరిజమ్మ కులాన్ని కానీ ఎక్కడే కానీ ప్రస్తావించిన చరిత్ర లేదు కావాలంటే మీడియాలో వీడియోలు ఉన్నాయి యూట్యూబ్లో కూడా ఉన్నాయి తలారి రంగయ్య గారు చూడొచ్చు వీలైతే మళ్ళీ మళ్ళీ కూడా చూసుకోవచ్చు ఎక్కడే కానీ బోయ కులాన్ని కానీ వాల్మీకి కులాన్ని కానీ కించపరిచిన పాపాన ఎక్కడ ఏ ఎమ్మెల్యే కూడా మాట్లాడిన చరిత్ర లేదు అదేవిధంగా ఎంఎస్ రాజు గారికి రిజర్వేషన్ వచ్చి వచ్చింది అంటే అంటున్నాడు ఎస్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వలన ఆయన పెట్టిన ప్రసాదమే మేము భిక్షగా అంబేద్కర్ పెట్టిన భిక్ష వలన మేము ఎమ్మెల్యేలు అవుతున్నాము నువ్వు అనంతపురంలో కాకుండా కర్నూలు జిల్లాలో అక్కడ తల్లి తరిమి కొడితే ఎవరైతే వాల్మీకులు తరిమి కొట్టారో ఇక్కడ అనంతపురంలో ఉన్నటువంటి వాల్మీకులను మబ్బిపెట్టి మోసం చేసి కుల ప్రస్తావన తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి వాల్మీకులను రెచ్చగొట్టి మాట్లాడితే మా వాల్మీకులంతా చూస్తూ ఊరుకోరు అనంతపురంలో ఉన్నటువంటి బోయ సామాజిక వర్గం అంత కూడా తెలివైన వారు ఆర్థికంగా సామాజికంగా ఉన్నటువంటి వాళ్లకు బి జగన్మోహన్ రెడ్డి ఎంపీ టికెట్ ఎందుకు వేయలేకపోయాడు అంటే అనంతపూర్ జిల్లాలో బోయలు ఎవరు లేరా అంటే మీ పార్టీ కించపడుతుంది అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి బోయలు వాల్మీకులు మీ పార్టీ కించపడుతుంది మీరు మళ్ళా నైతిక విలువలు లేకుండా పక్కనే శైలజనాథన్ పెట్టుకొని శైలజనాథన్ ఆడే పరిచారు అనంతకరారెడ్డి గారు ఆయన దెయ్యాలు బోయే వేదాలు వర్ణించినట్టు ఆయన కూడా నీతులు చెప్తాడు ఆయన కూడా ఇప్పుడు ఎన్ఎస్ రోడ్డు చూస్తే ఆయన రోడ్డు కబ్జా చేసినాడు సామాధుల కోసం పేదవాళ్ళ దానిలో ఇది చేస్తున్నారు అంటే వీళ్ళని ఇతరులు చెప్పేది ఎంఎస్ గారు ఎంత కష్టపడి పైకి వచ్చారో మాకు అందరికీ తెలిసిన విషయం ఎంఎస్ గారి గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని చెప్పి తలారి రంగయ్య గారికి కావచ్చు లేదంటే కొద్దిగా అనిచితంగా ఆలోచన లేనటువంటి వాల్మీకి సోదరుడు మాట్లాడినాడు రాజు గురించి రాజు ఆయనకి ఒకటే తెలియజేస్తున్నాం వాల్మీకి బిడ్డనే మా ఎంఎస్ రాజు చేసుకున్నాడు అంటే మనకు ఇందాక మా మాట్లాడినట్టు ఆయన మాకు పెద్ద ఆడబిడ్డ మా అందరికి తల్లిలాగానే అమ్మ అని చెప్పి మేము పిలుచుకుంటున్నాం అది మాకు నైతిక విలువలోనే ఎస్సీల కంటే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది దుర్మార్గులు దుండగులు అక్కడ ఉన్న అహంకారంతో ఎస్సీ ఎమ్మెల్యే ఇద్దరిని కూడా అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నారు కబర్దార్ బిడ్డలరా మీకు తాట తీస్తాం ఇంకొకసారి ఎస్సీ ఎమ్మెల్యేల గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం రంగయ్య నీకు తమ్ముంటే కర్నూలు జిల్లాలోకి వెళ్ళి ఎంపీగాకి వెళ్తావు కనీసం వాటి నెంబర్ కూడా గడిచలే నీ జిల్లాలో అని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నా మా జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకులు నీకు పెట్టిన భిక్ష వల్ల నువ్వు ఈరోజు ఎంపీ అయినావు కర్నూలు జిల్లాలోంటే ఒకరు వస్తారు కర్ణాటక జిల్లాలో ఒకరు వస్తారు ఇద్దరు వచ్చినారు కర్నూలు నుండి ఈ వీటిలో నీతో చెప్పేది మీ జిల్లాలో ఎందుకు ఇది చేయలేదు మా గ్రామాలలో మాకు ప్రజలు ఉన్నారు మా కుటుంబీకులు ఉన్నారు మమ్మల్ని గౌరవిస్తారు అంటే మీకు కర్నూలు జిల్లాలో మీ కులస్తులు లేరా మిమ్మల్ని అక్కడ తరిమి కొడితే ఇక్కడ అనంతపురంలోకి వచ్చి మా మధ్యలో కుల కులాల మధ్యలో సిట్లు పెడతారా అనంతపురం జిల్లాలో బోయలు మాదిగలు అందరూ కూడా కలిసి ఉంటాం మాలను కర్నూలు తెలివితేటలన్నీ తీసుకొని వచ్చి అనంతపూర్ జిల్లాలో బోయలను రెచ్చగొట్టాలని చూస్తున్నాం మా బోయలేమో అంత తెలివి తక్కువ వారు కాదు మంచి జ్ఞానం ఉన్నటువంటి బోయల వల్ల బోయ సోదరులు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం అయ్యా మన అనంతపురం జిల్లా బోయలు నిలవండి మన అనంతపురం జిల్లానికి చెందిన కురవలు నిలవండి ఎంపీలుగా మన అనంతపురం జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఎమ్మెల్యేలుగా మీరు ఎవడండి కర్నూలు వచ్చి కర్నూలు వచ్చి మిమ్మల్ని మబ్బ పెడతారు మోసం చేస్తున్నారు మా లాగా మీ ఎస్సీ ఎమ్మెల్యేలు మా జిల్లా మన జిల్లా వాళ్ళే కదా మీరు ఎందుకు బోయలుగా అట్లా ప్రశ్నించలేకపోతున్నారు ఏ జిల్లా నుండి వలసవాదిని మీరు ఎట్లా ప్రోత్సహిస్తున్నారు అనే విషయం బోయ సంఘాలను కూడా మేము అడుగుతున్నాం రాబోయే రోజుల్లో మీ వైఎస్ఆర్ పార్టీకి మీ జగన్మోహన్ రెడ్డికి సిద్ధశుద్ధి ఉంటే దొంగ అంటే ఇక్కడ సామాజిక వర్గంగా బాయ్స్ కమ్యూనిటీ చాలా మంది ఉన్నారు అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి వాళ్లకు ఎంపీ టికెట్ ఇవ్వను అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి కురవ వాళ్ళకు ఎంపీ టికెట్ ఇవ్వమను ఎక్కడో కర్ణాటక నుండి తీసుకొస్తారా కర్నూలు నుండి తీసుకొస్తారా అంటే మా అనంతపూర్ జిల్లా మా బోయలు కావచ్చు కురగలు కావచ్చు వాళ్ళు చేతగాని వాళ్ళు మా వాళ్ళకు తెలియలేదని చెప్పి మీ పార్టీ వాళ్ళు మీ పార్టీ అధినేత అవమానపరుస్తున్నది ఇది నిజం కాదా కురవలారా బోయలరా కర్నూలు జిల్లా వాళ్ళను మనం ప్రోత్సహిస్తే మన బొయ్యి మనమే ఉంటుంది అని చెప్పి కురవ నాయకులను కురవ సంఘాలను బోయస్ నాయకులను బోయస్ సంఘాలను కూడా నేను ఒక్కసారి మన ఆత్మ విమర్శ చేసుకొని మన జిల్లాలో ఉన్నటువంటి బోయలు మన జిల్లాలో ఉన్నటువంటి కురవలు ఎంపీలు ఎంపీలు ఎమ్మెల్యేలు అయితే మనందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి మేము ప్రగాఢకంగా దళిత సంఘాలుగా మేము అభిమా అభిమానిస్తున్నాము కాబట్టి మన జిల్లా వాళ్ళే బోయలు నిలబెట్టి మనం కర్నూలు జిల్లా వాళ్ళను తరిమి కొడదాం అనంతపూర్ జిల్లాలను ప్రోత్సహిస్తామని చెప్పి ఈ వినాదం కూడా మేము త్వరలోనే పాపులేట్ వేస్తాము వీళ్ళు వచ్చినాక ఎక్కడెక్కడ ఏం చేశారని కర్నూలు జిల్లా నుండి వచ్చి మా అనంతపూర్లో జరుగుతున్నటువంటి అవినీతి అక్కడ వాళ్ళకు కేరా పడ్ర చి కర్నూలు జిల్లా వాళ్ళు ఇద్దరు అని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తున్నాము ఎందుకంటే ఎంఎస్ రాజు గారు ఎంతో కష్టపడి వచ్చారు ఎంఎస్ రాజు గారు అసలు గిరిజను పేరు కానీ బోయ కులస్తులు కానీ ఎక్కడే కానీ మాట్లాడారు ఆయన ఎదుగుల దళలను తట్టుకోలేక వీళ్ళ ఎంఎస్ రాధన్ను మాట్లాడేంత స్థాయి ఇదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదే వాల్మీకిగా ఉన్నటువంటి ఈ జిల్లా ఇంతమంది మిమ్మల్ని ఇంత పైకి తీసుకెచ్చినటువంటి వాల్మీకులు మా అనంతపూర్ వాల్మీకులకు మీరు ఏం సహాయం చేశారు ఎంపీగా ఉన్నప్పుడు కానీ గ్రూప్ వన్ ఆఫీసర్గా ఉన్నప్పుడు కానీ బోయల్ని ఎవరినే కానీ దగ్గరికి రానిచ్చుకోలేదనే విషయం అనంతపురం జిల్లా బోయల్ని కూడా గుర్తుపెట్టుకోవాలి ఎంపీగా ఉన్నప్పుడు కూడా బోయల్కి ఎవరికి సాయం చేయలేదేనా ఎవరికి సాయం చేయలేదు కాబట్టి అనంతపూర్ జిల్లా బోయెలు నమ్మద్దండి దయచేసి నా రిక్వెస్ట్ కురవ వాళ్ళు కూడా కురవ సంఘాల వాళ్ళు కూడా కురవ ఎంపీలు కూడా నమ్మొద్దండి మన జిల్లా వాళ్ళైనటువంటి మన జిల్లా వాళ్ళకి ఆత్మగౌరవం నిలబెడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అనిచిత వ్యాఖ్యలు చేస్తే ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు జోలికి వస్తే మాత్రం మీ కొంపలు ముట్టడించడానికి కానీ భౌతిక దానం చేసే మేము సిద్ధంగా ఉన్నాం మాదికలుగా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం జై భీమ్ చంద్ర